హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Devi Tarun. రోజు రొటీన్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ, దోశ ఇవే అయిపోతున్నాయా? అలా అయితే కనుక ఇలా ఇన్స్టెంట్గా gunta ponganalu ట్రై చేసేయండి. మీ పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారండి. ముందుగా నేను ఇడ్లీ పిండి కానీ దోశల పిండి కానీ మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోండి. నేనైతే ఇడ్లీ పిండి తీసుకుంటున్నానండి. ఇడ్లీ పిండి తీసుకుని దాంట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఆల్రెడీ అల్లంని చిన్న చిన్న ముక్కల కింద ఆల్రెడీ తురుముకుని పెట్టుకున్నానండి. అల్లం, క్యారెట్ తురుము, అలాగే దీంట్లో కొంచెం సాల్ట్, జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నానండి. జీలకర్ర కూడా యాడ్ చేసుకుని నీట్గా ఆ పిండి ఈ వెజ్జీస్ అన్నీ కలిసేటట్టు నీట్గా కలుపుకోవాలండి. అండ్ నేను ఇక్కడైతే ఇడ్లీ పిండి తీసుకుంటున్నాను. మీరు దోశల పిండి అయినా తీసుకోవచ్చు. ఇడ్లీ పిండి కొంచెం గట్టిగా ఉంటుంది అనుకుంటే కనుక కొంచెం వాటర్ యాడ్ చేసుకుని కలుపుకోండి. అదే దోశల పిండి కొంచెం పల్చగా అలా ఉండేటట్టు కాకుండా కొంచెం లైట్గా గట్టిగా ఉండేటట్టు మీరు ముందే తీసేసుకున్నారనుకోండి దోశల పిండిని, సేమ్ ఇలాంటి మీకు నచ్చిన వెజ్జీస్ అన్నీ యాడ్ చేసుకుని మీరు gunta ponganalu అనేవి వేసుకోవచ్చు. కలిపేసుకుని నేను ఒక 2 మినిట్స్ పక్కకు పెట్టుకుంటున్నానండి. పక్కకు పెట్టుకున్న తర్వాత ఈ లోపు నేను గుంత పొంగనాలది ప్యాన్ తీసుకున్నాను. దీంట్లో లైట్గా ఆయిల్ యాడ్ చేస్తున్నాను, ఎక్కువ కూడా కాదండి, జస్ట్ ఒక్కొక్క చుక్క అలా ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఆల్రెడీ మనం ముందుగానే కలుపుకున్న పిండి ఉంది కదండి, దాన్ని నీట్గా దీంట్లో వేసేసుకుంటున్నాను. దీనివల్ల చూడండి, ఒకవేళ మీ పిల్లలు ఎవరైనా క్యారెట్, అల్లము ఇలా ఏమైనా తినట్లేదు అనుకుంటే కనుక ఈజీగా దీంట్లో వేసి పెట్టేశారనుకోండి, వాళ్ళకి తెలియని కూడా తెలియదు ఇది దీంట్లో ఈ క్యారెట్ ఉందని లేదా అల్లం ఉందని. ఇలా ఒకవేళ తినకపోతే కనుక ఇలా కూడా మీరు చేసుకుని పెట్టుకోవచ్చు. అండ్ దీంట్లో ఆయిల్ కూడా మనం ఎక్కువ యూస్ చేయం, తక్కువ ఆయిలే యూస్ చేస్తాం కాబట్టి మనం పునుకులు అవి వేసుకునేటప్పుడు అయితే ఎక్కువగా ఆయిల్ అనేది పీల్ చేసుకుంటాయని లేదంటే ఎక్కువ ఆయిల్ పెట్టేసుకుంటున్నామని మనకు అనిపిస్తుంది. అదే ఇవనుకోండి, అసలు ఆయిలే ఎంత వేసాను చూసారు, జస్ట్ ఒక స్పూన్ ఆయిల్ వేసాను అంతే. ఆయిల్ కూడా పెద్ద ఏం పీల్చుకోవు. ఒక సైడ్ అంతా కుక్ అయిపోయింది కాబట్టి నేను అటు సైడ్ టర్న్ చేసేసుకుంటున్నాను. 2 సైడ్స్ నీట్గా కుక్ చేసుకోవాలండి.
టూ సైడ్స్ నీట్గా కుక్ అయిపోయినాయి అండి. నీట్గా కుక్ అయిపోయినాయి కాబట్టి నేను సర్వ్. మన tasty tasty and healthy gunta ponganalu ready అయిపోయినాయి అండి. ఒకవేళ మనకి ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్ అనేది రొటీన్గా అయిపోతుంది అంటే ఇలా ట్రై చేయండి, మీ పిల్లలకు కూడా బాగా నచ్చుతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.